పరశురాముడు తన కన్న తల్లిని చంపాడని మీకు తెలుసా? ఒకరోజు జమదగ్ని మహర్షి తన భార్య renukadevi ని పిలిచి సరోవరానికి వెళ్లి నీళ్లు తీసుకురమ్మన్నాడు. అప్పుడు renukadevi ఒక కుండ తీసుకుని నీటి కోసం నది దగ్గరకు వెళ్తుంది. అక్కడ చిత్రవదుడు అనే ఒక గంధర్వుడు తన భార్యలతో వచ్చి మెడలో పూలదండలతో నీటిలో ఆడుతూ ఉంటాడు. ఆ గంధర్వుడి యొక్క రూపాన్ని చూసి ఎంత అందంగా ఉన్నాడో అన్నట్టుగా చూస్తుంది. అలా చూస్తూ ఉండిపోవడంతో చాలా ఆలస్యం అవుతుంది. వెంటనే renukadevi నీటిని తీసుకుని భయపడుతూ చాలా వేగంగా పరిగెడుతుంది. భార్యను చూడగానే జమదగ్నికి అర్థమైపోతుంది. అప్పుడు జమదగ్ని, నువ్వు మానసిక వ్యభిచారం చేశావు, భార్య స్థానంలో నీవు ఉండటానికి యోగ్యురాలివి కాదు అని ఐదుగురు కొడుకుల్ని పిలిపించి మీ అమ్మని చంపేయమన్నాడు. మొదటి కొడుకు ఉమన్మంతుడు నా తల్లిని నేను చంపలేను అని అంటాడు. రెండవ కొడుకుని పిలిపిస్తాడు. అతని పేరు సుశీలుడు. తను కూడా నా తల్లిని చంపలేను అని అంటాడు. మూడవ కొడుకుని పిలిచాడు. నేను చంపలేనన్నాడు. నాలుగవ కొడుకు విశ్వాసవసుని పిలిచాడు. నా వల్ల కాదు తండ్రి అని అంటాడు. మీరు నలుగురు నా మాట వినలేదు కాబట్టి అరణ్యంలో చెట్లు జంతువులుగా మారిపోమని శపిస్తాడు. వెంటనే నలుగురు కొడుకులు చెట్లు జంతువులుగా మారిపోతారు. ఐదవ కొడుకైన భార్గవరాముణ్ణి పిలిచాడు. నీ తల్లిని సంహరించు అని అంటాడు. వెంటనే తన గొడ్డలితో నరికేస్తాడు. దాంతో renukadevi చనిపోతుంది. తండ్రి సంతోషించి, నేను చెప్పిన పని నువ్వు చేశావురా, నీకు ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు భార్గవరాముడు ఇలా అంటాడు, నా తల్లి తిరిగి బ్రతకాలి, ఇది నా మొదటి కోరిక అంటాడు. జమదగ్ని సరే బ్రతికిస్తున్నాను అంటాడు. నా సోదరులు కూడా తిరిగి వాళ్ళ మామూలు రూపాలు పొందాలి అని అంటాడు. చివరిగా నాకు చిరంజీవత్వం కావాలి అని అడుగుతాడు. సరే, నువ్వు అడిగినట్లుగానే చేస్తున్నాను, నీకు సంతోషమేనా అంటాడు జమదగ్ని. ఆ విధంగా పరశురాముడు చిరంజీవుడయ్యాడు. video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.